ఏపీ అసెంబ్లీ సమావేశాల నిర్వహణ తేదీలు ఖరారయ్యాయి. జూన్ 24 నుండి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని భావించినప్పటికీ కూడా ఇప్పుడు మరో 3 రోజులు ముందుకు జరిగాయి. ఇక జూన్ 21, 22వ తేదీల్లో ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ 2 రోజుల్లోనే కొత్త సభ్యుల ప్రమాణ స్వీకారం, స్పీకర్ ఎన్నిక నిర్వహించుకుంటామన్నారు. మరోవైపు వైఎస్ జగన్ ఈ సమావేశాలకు హాజరవుతారా లేదా అనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల తేదీల్లో మార్పులు జరిగాయి. తొలుత జూన్ 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని భావించారంతా. అయితే తాజాగా జూన్ 21 నుంచి అసెంబ్లీ మీటింగ్స్ జరపాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక జూన్ 21, 22 తేదీల్లో 2 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ 2 రోజుల సమావేశాల్లో ఎమ్మెల్యేలతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అలాగే అసెంబ్లీ స్పీకర్ని కూడా ఎన్నుకుంటారు. సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించేందుకు తొలుత ప్రొటెం స్పీకర్ను ఎంపిక చేయాల్సి ఉంటుంది. శాసనసభకు ఎక్కువ సార్లు ఎన్నికైన సుదీర్ఘ అనుభవం ఉన్న నేతను ప్రొటెం స్పీకర్గా ఎంపిక చేస్తారు. ఈ నేపథ్యంలోనే ప్రొటెం స్పీకర్గా టీడీపీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి వ్యవహరించే అవకాశం ఉందని కనిపిస్తోంది. మరోవైపు అసెంబ్లీ స్పీకర్గా నర్సీపట్నం ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుణ్ణి టీడీపీ నిర్ణయించినట్లు తేలింది. డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులపై ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. ఇక కొత్తగా ఎన్నికైన 175 మంది ఎమ్మెల్యేలతో ప్రొటెం స్పీకర్ ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఇక జూన్ 21వ తేదీన తొలుత ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. టీడీపీ నుంచి 135, జనసేన నుంచి 21, వైసీపీ నుంచి 11, బీజేపీ నుంచి 8 మంది ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది. అయితే ఈ కార్యక్రమానికి వైసీపీ అధినేత వైఎస్ జగన్ హాజరవుతారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. జూన్ 19వ తేదీన వైసీపీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో గెలిచిన ఎమ్మెల్యేలతో పాటు ఓడిన అభ్యర్థులు కూడా హాజరు కానున్నారు. ఈ సమావేశంలో అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ హాజరవుతుందా లేదా అనే విషయంలో ఓ క్లారిటీ రానుంది. అయితే జూన్ 21, 22లో జరిగే సమావేశాలకు వైఎస్ జగన్ హాజరయ్యే ఛాన్సెస్ కనిపించడం లేదు. వైఎస్ జగన్ జూన్ 19 నుంచి 21 వరకు పులివెందులకు వెళ్లనున్నారు. ఇక 21వ తేదీ మధ్యాహ్నం పులివెందుల నుంచి బయలుదేరి తాడేపల్లికి చేరుకుంటారు. మరి పులివెందుల నుంచి తిరిగి వచ్చినాక సమావేశాలకు వెళ్తారా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇక మిగతా వైసీపీ సభ్యులు హాజరైన ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేసే ఛాన్స్ ఉంది. ఇక వైఎస్ జగన్ మరోసారి విడిగా ప్రమాణం చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.